పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు రక్షకుడు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు మరియు తొమ్మిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు. ఈనాటి ఈ సువిశేష వాక్యాల యొక్క ముఖ్యాంశము మోషేకు మండుచున్న పొద తెచ్చిన దైవ పిలుపు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దైవ పిలుపు అమోఘమైనది. ఆ పిలుపు అన్ని అధికారాల కన్నా ఉత్తమోత్తమమైనది. దేవుడిచ్చు ఆ పిలుపునకు ఎటువంటి వారు అర్హులు, వారి వంశము, పుట్టుపూర్వోత్తరాలు మొదలైనవి దేవుడు చూస్తారా అంటే చూస్తారు అని మోషే గారి యొక్క దైవ పిలుపును బట్టి చెప్పవచ్చు. ఎలాగంటే మోషే ప్రవక్త గారి యొక్క వంశమును చూస్తే ఆయన వంశము లేవీయుల వంశము, దైవ ఆరాధకుల వంశము. వీరి యొక్క పూర్వీకులు యాకోబు గారి యొక్క పన్నెండు మంది సంతానంలో లేవీ తెగకు సంబంధించిన వారు. ఈ లేవి యాకోబు గారి సంతానంలో మూడవ వ్యక్తి. ఈ లేవి గారి యొక్క వారసుడు మోషే ప్రవక్త గారు. మోషే గారి యొక్క తండ్రి పేరు అమ్రాము. అమ్రామునకు ముగ్గురు సంతానము. మొదటివారు మిరియా, రెండవ వారు అహరోను, మూడవ వ్యక్తి మోషే ప్రవక్త గారు. ఇక దైవ పిలుపు విషయానికి వస్తే మోషే ప్రవక్తను తండ్రి దేవుడు ఏ లక్షణం చూసి పిలుచుకున్నాడు? అసలు మోషే ప్రవక్త గారికి తండ్రి అయిన యెహోవా దేవుడు మండుచున్న పొద ద్వారా కనిపించుటకు కారణం ఏమిటి? అసలు మండుచున్న పొద దేనికి గుర్తు అను విషయాలను పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా ఈ యొక్క సందేశంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి అంశము, మండుచున్న పొద మోషే పాప మనస్తాపానికి గుర్తు. అవును, ఎలాగంటే మోషే మిద్యానుకు నరహత్యను పాపం చేసి ఐగుప్తు నుండి పారిపోయాడు. ఎటువంటి వ్యక్తికైనా పాపం చేసినప్పుడు మనస్సు అతనిని మనోవేదనకు గురి చేస్తుంది. ఆ మనోవేద మనసును దుఃఖంతో నింపివేస్తుంది, భయమనే అగ్నిచేత కాల్చివేస్తుంది. కానీ ఆ భయము, ఆ మనోవేద, ఆ దుఃఖమును నలుగురి మధ్య ఉన్నప్పుడు కనిపించనీయదు, లేక వ్యక్తపరచనీయదు. కానీ మనస్సు ఒంటరిగా ఉన్నప్పుడు ఇతడు ధైర్యవంతునైన కృంగదీసేస్తుంది. అదే జరిగింది మోషే ప్రవక్త గారి విషయంలో. అయితే ఎప్పుడైతే ఆ హత్య చేసిన వ్యక్తి మనస్ఫూర్తిగా మనస్తాపడతాడో అప్పుడు ఆ మనస్సు దైవశక్తి అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి అయినటువంటి అగ్నిచే కాల్చివేస్తుంది, శుద్ధీకరిస్తుంది. ఆ మనిషి యొక్క పాప కలంకమును బంగారము కొలిమిలో వేయబడి ఏ విధంగా అయితే శుద్ధి చేయబడుతుందో అలాగే పశ్చాత్తాపడుతున్నటువంటి వ్యక్తి యొక్క మనసును పవిత్రాత్మ సర్వేశ్వరుడు తన యొక్క అగ్నిచే శుద్ధీకరిస్తారు. అప్పుడు ఆ శుద్ధీకరించబడినటువంటి మనసు చేత ఆ వ్యక్తి దైవస్వరమును వినేలా చేస్తుంది పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి. ఆ శుద్ధీకరింపబడిన మనసు తన ఎల్ల దైవ చిత్తమేంటో తెలుసుకుంటుంది. అప్పటి వరకు పాపం చేత ఆవరించబడినటువంటి పిరికితనము పోగొడుతుంది. అదేవిధంగా పాప కలంకము చేత ఆవరించబడినటువంటి పిరికితనమును పోగొడుతుంది. పిరికితనము పోయిన తరువాత తన కళ్ళ ముందు జరుగుతున్న అద్భుతాలను, ఆశ్చర్యకర సంఘటనల గురించి తెలుసుకోవాలను జిజ్ఞాస పుడుతుంది. ఆ జిజ్ఞాస దైవరహస్యాలను తెలుసుకుంటకు సహాయం చేస్తుంది. ఆ దైవరహస్యాల ద్వారా దైవ చిత్తాన్ని తెలుసుకుంటారు. అదే జరిగింది మోషే ప్రవక్తకు ఆ మండుచున్న పొద యొక్క అద్భుత సంఘటన ద్వారా. ఈ ఒక్క సంఘటన నలభై సంవత్సరములుగా మోషే ప్రవక్తలు ఉన్న నరహత్యను పాపక్రియతో తొలిసిన గాయం స్వస్థతను పొందింది. అప్పుడు ఆ దైవశక్తి మోషేలో రెండు మార్పులను తెచ్చింది. అది మొదటిది ఆధ్యాత్మిక మార్పు, రెండవది భౌతిక మార్పు. ఆధ్యాత్మిక మార్పు ఏమిటంటే మోషే ప్రవక్త దైవశక్తితో నింపబడ్డాడు. రెండవది తనలో ఉన్నటువంటి లోపమైనటువంటి తడబాటుతనమును దేవునికి చెప్పుకోవడం ద్వారా దేవుడు దానికి ఒక పరిష్కారాన్ని చూపించారు. మూడవదిగా ఆ మండుచున్న పొద మోషే ప్రవక్తను ఎక్కడైతే తన జాతిని కాపాడుకుని ప్రయత్నించి విఫలుడై మిద్యానుకు పారిపోయారో అదే జాతిని కాపాడుకోవటానికి బానిసత్వం నుంచి విడిపించుటకు దైవ పిలుపును వినేలా చేసింది. మండుచున్న పొద కేవలం మోషే ప్రవక్తగా మార్పుకే కాకుండా ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల బానిసత్వంలో మొగ్గుతున్నటువంటి హెబ్రీ జాతికి ఏ విధంగా చిహ్నమైందో తెలుసుకుందాం. ఈ మండుచున్న పొద ఇశ్రాయేలు ప్రజల దుఃఖభరిత జీవిత కష్టాలను దహించుటకు గుర్తు. ఈ మండుచున్న పొద నాలుగు శతాబ్దాల నుండి ఐగుప్తీయుల బానిసత్వంలో మగ్గుతూ అణచివేత అను ఉక్కు పిడికిల్లో నలిగి అశులు బాసిన ఆత్మలు పెట్టిన ఘోషకు చిహ్నంగా ఉంటుంది. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో చెప్పినట్టుగా ఈ మండుచున్న పొద ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వంలో ఇటు బ్రతకలేక అటు చావలేక చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ తండ్రి దేవునికి వారి బానిసత్వపు విముక్తికై పెట్టుకుంటున్న మొరకు గుర్తుగా ఉంటుంది. ఈ మండుచున్న పొద హెబ్రీయుల జాతి విస్తరించకుండా ఉండుటకు మగ పసికందులను చంపుతున్న సమయంలో ఆ పసికందులు పెట్టిన ఆర్తనాదాలకు గుర్తుగా ఉంది. ఈ మండుచున్న పొద హెబ్రీయులు నరక హింసలు పడుతూ కూడా వారి పితరుల దేవుణ్ణి గుర్తుపెట్టుకొని ఆ దేవుడు వారిని బానిసత్వం నుండి విముక్తుల్ని చేయుటకు ఒక రక్షకుణ్ణి పంపుతారు అను ఆశతో ఎదురుచూస్తున్న వారి ఎదురుచూపులకు గుర్తుగా ఉంది. ఈ మండుచున్న పొద బానిసలైన హెబ్రీయుల ప్రార్థనలు విని తన నామమును గనపరుస్తూ ఒక నాయకుని ద్వారా వారిని విముక్తులను చేయు సమయంలో ఐగుప్తీయులు ఎదుట తన అద్భుత శక్తులను ప్రదర్శించుటకు తగిన వారిని ఎన్నుకుని తన శక్తులను ఆ వ్యక్తికి అగ్ని రూపంలో ధారాదత్తం చేయుటకు గుర్తు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మండుచున్న పొద ద్వారా తండ్రి దేవుడు అగ్ని రూపంలో మోషే ప్రవక్తకు కనిపించుటకు ప్రధాన కారణం. మరి మన సంగతి ఏంటి? అనుదిన జీవితంలో చేస్తున్న పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామా? మనస్తాప పడుతున్నామా? ప్రశ్నించుకుందాం. మన పాపములకు మనస్తాపడి ఎలాగైతే మండుచున్న పొద ద్వారా తండ్రి దేవుడు మోషే ప్రవక్తను శుద్ధీకరించి మోషే ప్రవక్తను తన ఇష్టునిగా చేసుకున్నారో, పాపాలకు మనస్తాపడు ప్రతి వ్యక్తి క్రీస్తు ప్రభువుకు ఇష్టుడే. మనం కూడా ప్రభువుకు ఇష్టలమగుటకు ప్రయత్నం చేద్దామా? మన పాపాలను తండ్రి దేవుని యొక్క సన్నిధానంలో ఒప్పుకుంటూ మనస్తాపడదామా? రండి, ఆ ప్రార్థన ద్వారా వారి పవిత్ర సన్నిధిలో మన పాపాలను క్షమించమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన తండ్రి, విఘ్నులకు వివేకవంతులకు మీ యొక్క అద్భుత శక్తులను మరుగుపరిచి తన పాపాలకు మనస్తాపడుతున్నటువంటి పసిబిడ్డ లాంటి మోషే ప్రవక్తకు మిమ్మల్ని మీరు ఎరుగుపరుచుకున్నారు. అవును ప్రభు, అది మీ అభిష్టము. ప్రభు, ఈ రోజుటి మొదటి పట్టణంలో మీరు సమస్తమును మోషే ప్రవక్తకు అప్పగించున్నారు. మిమ్మల్ని మీరు ఆయనకు ఎరుగుపరుచుకున్నారు. ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభు తప్ప మిమ్మల్ని ఎవరు తెలుసుకోలేరు, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని ఎవరికి ఎరుగుపరచాలని నిర్ణయించుకున్నారో వారికి మాత్రమే ఎరుగుపరుస్తారు ప్రభు. ఏ విధంగా అయితే మీరు మిమ్మల్ని మీరు మోషే ప్రవక్తకు ఎరుగుపరుచుకున్నారో, అదేవిధంగా ఈరోజు మీ కుమారుడు మా నాథుడైన యేసయ్య మిమ్మల్ని గురించి మాకు ఎరుగుపరుస్తున్నారు తండ్రి దేవా. అదేవిధంగా మేము కూడా మీకు సాక్షులుగా ఉంటూ మిమ్మల్ని మా తోటి వారికి ఎరుగుపరుచుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని, పాప కలంకాలంలో ఎవరైతే మునిగి తేరి ఉన్నారో వారందరినీ కూడా విముక్తం చేయమని, వారి పాప కలంకాల నుండి వారిని రక్షించుకోనమని, అదేవిధంగా ప్రభువా ప్రత్యేకంగా అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరికీ మీ యొక్క అద్భుత శక్తి ద్వారా స్వస్థత దయచేయమని, ప్రత్యేకంగా సాగర్ మాస్టర్ యొక్క కుమారునికి స్వస్థత ప్రసాదించమని, ఇంకా ఎవరెవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారందరికీ మీ కృపను కుమ్మరించి స్వస్థతలు దయచేయమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఆ త్రియేక దేవుడు మనందరినీ నిరంతరము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.